వచ్చేసానండి ఒక చిన్న మినీ వ్లాగ్తో. ఈరోజు నాకు ఎవరెవరు ఎలా హెల్ప్ చేస్తున్నారు అన్నది చెప్తా. ఒకవైపు వదిన, ఇంకోవైపు కోడలు, ఇంకోవైపు మా మనవరాలు, ముగ్గురు హెల్ప్ చేస్తూ ఉంటే ఇంకా నేను ఊరుకుంటానా? మొదలు పెట్టేశానండి వీడియో తీయటానికి. ఇప్పుడే మా వారు కూరగాయల మార్కెట్ నుంచి ఇదిగో ఇలా కూరగాయలు తీసుకొచ్చారు. కూరగాయలు అంటే ఓ బోల్డెన్నేం కాదండి, నాలుగు టమాటాలు, ఇదిగో ఇలా తేగలు. ఈ టమాటాల మధ్యలో ఉన్న వాటిని చూస్తూ నామ్మ ఇవేంటి అని యాంగ్జైటీతో, ఈలోపు మా వదిన అరే ఇలా ఒకటొకటి ఎంతసేపు తీస్తారా ఇలా వంచానని చెప్పి ఇదిగో వం రెడీ అయిపోయింది మా మనవరాలు. అలా కూడా ఉంచేస్తారా అమ్మమ్మ అంటూ ఇదిగో ఇలా వంచేసింది. వంచేసినవి అక్కడొకటి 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 పడిపోతాయి. అవన్నీ ఒక చోటకు చేర్చి ఇంకా వీటి గురించి రీసెర్చ్ మొదలుపెట్టిందండి మా మనవరాలు. నామ్మ వీటిని ఏమంటారు నామ్మ అని అంటూ వీటిల్లో లావుగా ఉన్నవి ముదురుగా ఉన్నవి గ్రేడ్ చేస్తూ, లేతగా ఉన్నవి పక్కన పెడుతూ, మా మనవరాలే కదా నా కోడలికి కూడా ఆశ్చర్యం, వీటిని ఏమంటారత్తా అని అంటూ మా మనవరా మా కోడలు ఇద్దరికి ఇదిగో ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే అప్పటికే మా వదిన కూడా కూర్చొని నేను కూడా ఎప్పుడు చూడలేదు వదిన వీటిని ఏమంటారని మా వదిన ముగ్గురికి వీటిని కల్లేకాయలంటారు, ఇలా తింటారు అని చెప్తే వీటిని తింటారా అని ఆశ్చర్యంగా అడగటం. మా మనవరాలైతే నామ్మ నేను వేసుకునే డ్రెస్సు పర్పుల్, we ఈ ఫ్లవర్స్లో ఇవి కూడా పర్పులే ఉన్నాయి నామ్మ అని ఆశ్చర్యంగా చెప్పటం. సందడి సందడిగా సరదా సరదాగా భలే గడిచిపోయిందండి. అసలే సంక్రాంతి, ఈ సంక్రాంతి పనులు మొదలు పెట్టేశాము. ఆల్రెడీ అరిసెలు చేసాం, ఇంకా చెక్కలు చక్రాలు ఇవన్నీ చేసుకోవాలి కదా. ఈ పండక్కి చేసుకునే పిండి వంటల సంగతి తెలుసు. అలానే ఈ కల్లేకాయల గురించి ఒక్కసారి చెప్తానండి. ఇవి రెండు రకాల కల్లేకాయలు, అంటే కలర్స్లో ఉంటాయి. రెండు బయటకు చూడటానికి ఒకేలా అనిపిస్తుంది, కానీ కట్ చేసిన తర్వాత తెలుస్తుందండి ఇది ఏ కలరు ఏ కలరు అని. చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్తా ఆ మా ఇంటి ముందే చెరువు గట్టు చెరువు ఉండేదండి. ఆ చెరువులో నుంచి మా అన్నయ్య వాళ్ళు అలా ఈ ఈ కల్లేకాయలు అలా కోసిస్తే ఆ కాయల్ని అసలు యాంగ్జైటీతో పైన ఆ పైన ఫ్లవర్ ఉంటుంది చూసారా, ఆ ఆకులు తీస్తూనే లోపల జస్ట్ అలా గిల్లి ఏ నాకు ఎర్రగా ఉన్నది వచ్చింది అంటే ఏడుస్తూ చెప్పేవాళ్ళు కొంతమంది. ఆహా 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 తిక్క కుదిరింది, నాకైతే నల్లగా ఉన్న ఈ గింజలు వచ్చినాయి అని చెప్పి యాంగ్జైటీతో మేము కూడా సంతోషంగా అలా షేర్ చేసుకుంటూ తినేవాళ్ళమండి. అందుకే ఆ ఉత్సాహం ఆ సరదా అవన్నీ గుర్తుకొస్తూ నా మనవరాలకి నా కోడలికి వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇదిగో ఇలా తినటానికి రెడీ అయ్యామండి. ఈ ఎర్ర గింజ నల్ల గింజలో తేడా ఏంటో చెప్పనా? ఎర్ర గింజ చిరుచేదుగా ఉంటుంది, నల్ల గింజ సూపర్గా ఉంటుంది. అది కూడా ముదురుకాయ అయితే తిన్న తర్వాత ఆ మనం తిని ఆ శ్వాసని లోపలికి పీల్చుకుంటున్నప్పుడు సూపర్గా ఉంటుందండి అని మా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను తిని వాళ్ళకి కొంచెం ఇస్తూ మీరు కూడా తినండి అని చెప్పి చెప్తూ ఇందాకటి దాకా కింద బుట్టలో ఉన్న కింద పోసి కింద పడ్డవి మళ్ళీ బుట్టకెత్తిన మా కోడలు. ఇప్పుడు తేగ తినటానికి రెడీ అయ్యాం. మళ్ళీ వంటలు చేయాలండి. చికెన్ చేయాలి, మటన్ చేయాలి, ఫిష్ చేయాలి. ఒకే రోజు పెట్టేసుకున్నానండి. ఆ వీడియోస్ అన్నీ మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఎలా ఉన్నాయి మా మినీ వ్లాగ్ నచ్చిందా మీకు? అలానే ఎంతమందికి తెలుసు ఈ కల్లేకాయల గురించి? అలానే తేగలు ఉడకబెట్టినవి బాగుంటాయా, కాల్చినవి బాగుంటాయా ఒకసారి చెప్పండి.